జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కబ్జాకు గురైన చెరువులు ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలపై ఫిర్యాదు చేయడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ జవహర్ నగర్ లోని సమరిత చెరువులు భూములను పరిశీలించారు సమగ్ర విచారణ జరిపి త్వరలోనే నిందితులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు సో ఇప్పుడు దీనికి ఇక్కడ జరుగుతూ దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇంకా రేపు ఇంకా పోతూనే ఉంటుంది ఆరు వేలు ఎంత అయిందో నాకు తెలియదు సార్ ఆరు వేలు పోయినాయి మొత్తం ఇంకా మిగతా మూడు వేలు కూడా పోతాయి ఇప్పుడు పోతే అవి కూడా పోతాయి అనమాట సో అప్పుడు పోయి కోర్టు కేసు సార్ ఒక డిస్పోజ్ అయింది కమిషనర్ చేసింది దాంట్లో డిస్పోజ్ అయింది బట్ వాళ్ళకి మాత్రము మధ్యలో వీళ్ళు ఎవరైతే ఉందో హౌస్ నెంబర్స్ కూడా అలాట్ అయినట్టుగా ఉంది ఆన్లైన్లో చూడాలి तो रीसेंट जो प्राचीन लोगों पर लोगों yeah. के लोगों से जो डॉक्टर सेम ही हैं निसान के लोग लाभ आउट ऑफ़ बंद कर लोगों से डॉक्टर ना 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 సో ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు ఇది స్టే వెకేట్ అయింది అంటున్నారు చూసారా మరి చూడాలి కదా ఇది కూడా మీరు మీరు ఇచ్చారా పిల్లకి ఫోటో చూపి సబ్మిట్ చేసారు ఓకే మరి చూడండి చెక్ చేయండి మరి ఇప్పుడు ఫోర్ వెకేట్ చేసిందని అంటున్నారు కదా సార్ గోత్రూపి కౌంటర్ డెబిట్ అండ్ ఫైవ్ పేరే కౌంటర్ స్టాండింగ్ కౌన్సర్ అప్డేట్ అప్ గర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కబ్జాకు గురైన చెరువులు ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలపై ఫిర్యాదు చేయడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ జవహర్ నగర్ లోని సమరిత చెరువులు భూములను పరిశీలించారు సమగ్ర విచారణ జరిపి త్వరలోనే నిందితులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు ఈ సర్వే నెంబర్ ఫోర్ సెవెన్ సిక్స్ ఫైవ్ నాట్ వన్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా గ్రామపథరం రాష్ట్ర సార్ సో ఇలా టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి మేము స్టిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కరెక్టర్ సార్కి మన వెరణ సార్ కానీ మన ఎమ్మర్సర్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కాలేజీ వచ్చింది అది ఆల్రెడీ మా స్కూల్ సబ్మిట్ చేసి ఎప్పుడు కూడా సర్వే సార్ వచ్చిన కూడా సరే చేసేసారు గవర్నమెంట్ అని అయినా కానీ మన ఎలక్షన్ చూస్తాం తప్పని చూద్దాము మీరు ఇక్కడ తీసుకుంటాము

స్టే ఉందా లేదా ఏంటి కూడా కావాలి కదా ఆల్మోస్ట్ ఇవాళ ఏదైనా సరే మనం ఏదైనా డెవలప్ పర్మిషన్ లేకపోతే మనం డెవలప్ ఇక్కడ ఏమైపోతుంది చెప్పినట్టు చెప్పాలి బ్లాక్మెయిల్ రాజకీయం ఎక్కువ నడుస్తుంది ఇక్కడ ఇన్నిది జామట్ల కంప్లైంట్ ఇస్తాము ఇస్తారా ఏమో అంతేకాదు ఈ రాజకీయం నడుస్తుంది ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా డెవలప్ చేయాలి అనుకుంటే త్రీ థౌజండ్ ఎక్కడ ఉన్న హౌసెస్ అన్నీ డెమాలి అలా

హై కమిషనర్ రంగనాథ్ జవహర్ నగర్ లోని సంబంధిత చెరువులు భూములను పరిశీలించారు సమగ్ర విచారణ జరిపి త్వరలోనే నిధులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు మనం ఇచ్చం ఎలా చేద్దాం ఫైవ్ ఎక్కర్ అది అతను ఎన్ఓసీ తీసుకోవాలి రిపోర్ట్ ఎన్ఓసి థర్డ్ పార్టీ చేతిలో తిరిగిపోయినాయి ల్యాండ్స్ మోర్ ఓవర్ ఏంటంటే ఒకవేళ ఎన్వోసీ రాకుండా కట్టినా కూడా నాన్ అగ్రికల్చర్ చేసుకోకుండా అగ్రికల్చర్ ల్యాండ్ కట్టకూడదు అది ఇంకో రెండో పాయింట్ సార్ అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ లేకుండా ఇన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు అయితే రెవెన్యూ కానీ కమిషనర్ కానీ ఆపాలి ప్పుడు రెండు మూడు వందల ముప్పై మూడు ఎకరాలు గ్రామ కట్టం ఇచ్చిన ఈ సర్వే నెంబర్ ఫోర్ సెవెన్ సిక్స్ ఫైవ్ నాట్ వన్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా గ్రామ గట్ట రాస్తారు సో ఇవిధ టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి మేము స్కిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కలెక్టర్ సార్కి మన రగ్న సార్ కానీ మన ఎమ్ఆర్సార్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కావాలంటే

he's a